పేరు ఎలుగురి నాగేంద్ర ప్రసాద్, ఆ, సూర్యాపేట జి- జిల్లా. నేను గత ముప్పై సంవత్సరాల నుంచి వ్యవసాయం చేస్తున్నా. నేను జాబ్ చేసేవాడిని ఎక్సైజ్ డిపార్ట్మెంట్లో. ఈ జాబ్లో constable to assistant excise superintendent వరకు నేను ఫోర్టీన్లో రిటైర్మెంట్ అయ్యాను. ఫోర్టీన్ తర్వాత నాకు అగ్రికల్చర్ మీద ఇంట్రెస్ట్ పుట్టి నేను స్వతహాగా నేను చేపల పాండు తీపించిన ఒక రెండున్నర ఎకరాలు. తర్వాత డ్రాగన్ ఫ్రూట్ నాలుగు ఎకరాలు వేసాను. అట్లే గులాబీ, మన ఇది ఆర్కాసావి అని బెంగళూరు గులాబీ, అది వేసాను మూడు ఎకరాలు. ఇవి ఈ విధంగా నడిపిస్తున్నాను. ఇది మంచిగా రెండో కల్చర్ ఇది నాకు కొరమెన్. ఇది ఆ హనుమాన్ జంక్షన్ నుంచి కొరమెన్ పిల్లలు తీసుకొచ్చి వేసాను. ఇప్పటికి దాదాపు ఒక నెల చిల్లర అయింది. వా- వాటిని సాకుతున్నాము. అంతకుముందు ఒక ఫస్ట్ ఒక కల్చర్ చేసినాము, దాంట్లో పెద్దగా ప్రాఫిట్ రాలేదు. ఇప్పుడు ఈ సెకండ్ ప్రాఫిట్ ఒక వేరే బ్యాచ్ ఒక ఏడు ఏడు వేల పిల్లలు చేసాము, దాంట్లో పర్వాలేదు. అట్లే మళ్ళీ ఇప్పుడు పద్నాలుగు వేల పిల్లలు వేసాను. ఈ పద్నాలుగు వేల పిల్లల్ని ఇప్పుడు వన్ మంత్ నుంచి నడుస్తుంది. వీటిని మనం ఇక ఒక త్రీ మంత్స్లో ఒక హాఫ్ కేజీ నుంచి తీసుకురావాలని ఆలోచన చేస్తున్నాం. ఈ మార్కెటింగ్ చేయాలని ఆలోచన చేస్తున్నాం. ఈ విధంగా మనకు సూర్యాపేట వాస్తవ్యులందరికీ మేము చేపలు, మంచి చేపలను తినిపించాలని ఈ కొర్రమీను కల్చర్ మాకు నేషనల్ హైవే దగ్గర ఉంది. మా దాంట్లోనే ఈ నేషనల్ హైవే కూడా పోయింది. మాకు రెండున్నర ఎకరాలు దీంట్లో మైనస్ అయిపోయింది జా- ఈ ల్యాండ్లో. ఈ విధంగా కల్చర్ చేస్తున్నాం. మా డ్రాగన్ ఫ్రూట్ కూడా బాగుంది. రేపు జూన్ నుంచి డ్రాగన్ ఫ్రూట్ కూడా వస్తుంది. ఈ ఫిష్ కల్చర్ కూడా చాలా బాగుంది. అందరూ లాస్ అయినాం, లాస్ అయినాం అంటారు, కానీ అది సరిగ్గా చేయకుండా ఈ లాస్ అయ్యే లాస్లో చూపించుకుంటారు వాళ్ళు. ఈ లాస్ అనేది రాకుండా మనం లాభాల బాటలో నడిపించాలని నా ఆలోచన. ఫిష్ కల్చర్ని మనకు ఈ Mahipal Fisheries అని వాళ్ళు మనకు చాలా కోఆపరేషన్ చేస్తున్నారు. ప్రతి అడుగు అడుగున, గంట గంటకు కానీ, రోజు కానీ, ఎప్పుడైనా మనకు డౌట్స్ ఉంటే, ఈ ఫిష్ కల్చర్ ఏమైనా డౌట్స్ ఉంటే మందులు ఇచ్చడం కానీ, వాళ్ళు చేసుడు కానీ, వాళ్ళు సజెషన్స్ కానీ మంచిగా ఇస్తున్నారు. వాళ్లకు మేము హృదయపూర్వకంగా ధన్యవాదాలు చెప్తున్నా. మహిపాల్ చాలా మంచిగా చేస్తున్నారు వాళ్ళు. మహిపాల్, మీరు ఎవరైనా మీకు డౌట్ ఉంటే Mahipal Fisheries వాళ్ళని మీరు కాంటాక్ట్ చేయవచ్చు. చేస్తే వాళ్ళకు మంచి గైడెన్స్ ఇస్తారు Mahipal Fisheries.